ఐపీఎల్లో ముంబై ఇండియన్స్ జట్టుకు ఐదు ట్రోఫీలు అందించిన rohit sharma ఇప్పుడు ఢిల్లీ క్యాపిటల్స్కి ట్రోఫీ అందిస్తే ఎలా ఉంటుంది? లక్నో సేనాధిపతిగా మారితే ఎలా ఉంటుంది? పంజాబ్ కింగ్గా గ్రౌండ్లో అడుగు పెడితే బాగుంటుందా? మెగా వేలం ముందర ఇలాంటి ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Last సీజన్లో రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి తప్పించి హార్దిక్ పాండ్యాను కెప్టెన్గా చేసింది ముంబై ఇండియన్స్. ఈ నిర్ణయంపై అసంతృప్తిగా ఉన్న రోహిత్ ఈ మెగా వేలంలో ముంబైని వీడటం దాదాపుగా ఖాయమైనట్లు ప్రచారం జరుగుతుంది. ఐపీఎల్లో మోస్ట్ సక్సెస్ఫుల్ కెప్టెన్ అండ్ ఆరు వేల పరుగుల మైల్ స్టోన్ అందుకున్న ఆటగాడిగా రోహిత్ శర్మకు రికార్డు ఉంది. ఇలాంటి ఆటగాడిని తమ టీంలో చేర్చుకోవాలని ప్రయత్నాలు అన్ని టీమ్స్ చేస్తున్నాయి. మరి ముఖ్యంగా సరైన కెప్టెన్ లేక సతమతమవుతున్న Delhi Capitals, Lucknow Super Giants, Punjab Kings ప్రధాన పోటీదారులుగా ఉన్నాయి. లక్నోకు కేఎల్ రాహుల్ గుడ్ బై చెప్పనున్నారు. ఈ తరుణంలో అతడి స్థానంలో ఓపెనర్, కెప్టెన్సీ స్థానాలను భర్తీ చేయడానికి rohit sharma వైపు Lucknow Super Giants team management చూస్తుంది. ఢిల్లీ క్యాపిటల్స్ కూడా రిషబ్ పంత్ను వదిలేయాలని చూస్తుంది. రిషబ్ పంత్ను కొనుక్కోవడానికి సిఎస్కే గట్టిగా ట్రై చేస్తుంది. ఈ తరుణంలో ఢిల్లీ క్యాపిటల్స్కి కూడా ఒక మంచి కెప్టెన్ కావాలి. ఇక పంజాబ్ కింగ్స్ గురించి అయితే తెలిసిందే, ఏడాదికో కెప్టెన్ని మారుస్తుంది. లాస్ట్ ఇయర్ శామ్ కరణ్, అంతకుముందు శిఖర్ ధవన్, ఇలా ఎవరు సక్సెస్ఫుల్ కాలేకపోయారు. అందుకే రోహిత్ వైపు పంజాబ్ చూస్తుంది. ఆ మధ్య రోహిత్ని మీరు తీసుకుంటారా అని ప్రీతి జింతాను రిపోర్టర్లు ప్రశ్న అడగ్గా రోహిత్ వేలంలోకి వస్తే మొత్తం తన ఆస్తినే అక్కడ పెట్టి అతనిని కొనుక్కుంటానని ఆమె స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఇవన్నీ చూస్తుంటే ఈ మూడు టీమ్స్ వేలంలో రోహిత్ శర్మను కొనుక్కోవడానికి పెద్ద యుద్ధమే చేయనున్నట్లు కనిపిస్తుంది.